పరిశుద్ధ పౌలు రాసినటువంటి ఎఫెసీ పత్రిక యొక్క ఔన్నత్యం ఎంతో గొప్పది. అన్ని పత్రికల్లో దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే చెరసాల్లో రాసిన నాలుగు పత్రికల్లో ఇది చాలా విలువగలది, చక్కని తలంపులు గలది. ఎఫెసీ, ఫిలిప్పి, కొలస్సీ, ఫిలేమోన్ పత్రికలు నాలుగు కూడా చెరసాల్లో రాసిన పత్రికలట. అది రోమా చెరసాల్లో నుండి రాసినవి. ఆరు ఇరవై నాలుగులో ఎఫెసీ తుకికు అది చేతికిచ్చి పంపించిన ఉత్తరంలో ఎఫెసీకి రాసిన పత్రిక ఉంది. ఫిలిప్పి పత్రిక రాసినప్పుడేమో ఎపఫ్రా, మరి కొలసీ పత్రిక ఎపఫ్రా ద్వారానే మరి ఆ సంఘానికి అందించాడు. అయితే ఫిలేమోను పత్రిక మాత్రము ఒనేసిము ద్వారా స్వయంగా అందించాడు. ఇలా ఎవరి ద్వారా అందించాడో కూడా ఈ వివరాలు ఉన్నాయి. ఎఫెసు అనే ప్రాంతము ఏసియా మైనర్లో ఉంది. మాసిదోనియా, గలలియా, గలతీయా, అకయ, చిన్న ఆసియా ప్రదేశాల కలయిక. అయితే చిన్న ఆసియా కలయిక దగ్గరే ఎఫెసి ముఖ్య పట్టణంగా ఉండి క్యాపిటల్ సిటీగా ఎఫెసు పట్టణం ఉంది. పౌలు గంభీరంగా సేవ చేశాడు. అక్కడ గొప్ప అర్తెమిదేవి గుడి ఉంటుంది. దాని ప్రాధాన్యత చాలా గొప్పది. నేను నా భర్త ఇస్రాయల్ దేశం వెళ్ళే టైంలో మాకు ఏడు సంఘాలు చూసేటువంటి ఐదు ఏడు సంఘాలు చూడటానికి వెళుతూ మరి ఐదు సంఘాలు చూ చూసే ప్రయత్నంలో మేము ఎఫెసి పట్టణం చూసాం. దానిలో యోహాను మరియా నివసించిన స్థలాలు చూసాము. ఆ యోహాను సమాధి మీద నేను ఫోటో కూడా తీసుకున్నానండి. అక్కడ కూర్చొని మోకరించి ప్రార్థించుకుని తర్వాత అర్తెమి దేవాలయం గుడి శిథిలాలు చూశాను. అర్తెమి దేవాలయము విశిష్టత ఏంటంటే అది చాలా పెద్ద, అది ఓల్డ్ మరి ప్రపంచ వింతల్లో ఒకటిగా దేవాలయం అంత పెద్ద అన్నమాట. అక్కడ గంభీరమైన సేవ చేశాడు. అర్త అర్తెమి దేవ దేవాలయం అన్నమాట. అక్కడ మరి అపోస్తల కార్యం పంతొమ్మిది నాలుగులో అక్కడ నాటకశాలలో పారిపోయినప్పుడు కూడా ఆ నాటకశాలను కూడా నేను చూడటం చూడటం జరిగింది. చాలా పెద్ద ఆడిటోరియం లాగా ఉంది శిథిలాలు. అది తర్వాత దాని యొక్క పొడవు ఆ నాలుగు వందల ఇరవై ఐదు అడుగులు, వెడల్పు రెండు వందల ఇరవై అడుగులు. ఆ గుడిలో మరి మరి నూట ఇరవై స్తంభాలు ఉన్నాయి. ఒక్కొక్క స్తంభం ఎత్తు అరవై అడుగులు. చాలా ఎత్తుగా మేము నడిచి వెళ్ళామండి ఒక స్తంభం దగ్గరికి. అక్కడ యాత్రికులు ఎక్కువగా వచ్చినందువల్ల అక్కడ దానికి ఎక్కువ డబ్బులు వచ్చి అది చాలా ప్రసిద్ధిగాంచినటువంటి ప్రాంతంగా అయింది. ఎఫెసీ పట్టణం మరి క్రైస్తవ విశ్వాసాలను ఆత్మీయంగా స్థిరపరచాలని క్రీస్తు శరీరమైన సంఘాన్ని ఉద్దేశించి మరి మరి ఎఫెసీ ఒకటి ఏడు నుంచి పన్నెండు వరకు దేవుల్లో ఐశ్వర్యమును సొంతం చేసుకునేటువంటి ఆత్మీయ ఐశ్వర్యాన్ని గుర్తించలేని వారికి గుర్తించే రీతిగా దత్తపుత్రులుగా చేసినటువంటి మనలకి ఆయన రక్తం ఇచ్చి విమోచించి ఆత్మీయంగా పరలోక ఐశ్వర్యం ఇచ్చినటువంటి సొంతం మనం సొంతంగా చేసుకుని దత్తత తీసుకున్న అనుభవంతో కృపా మహిమలతో జీవించాలని మనల్ని హెచ్చరికలు ఇస్తున్నటువంటి చక్కని పత్రిక అది. మన హక్కుదారులుగా జీవించాలని, సత్క్రియలు చేయాలని, పనిముట్లుగా ఉండాలని ఎఫెసీ పత్రిక ఓల్డ్ టెస్ట్మెంట్ మరి న్యూ టెస్ట్మెంట్లో పదో పుస్తకం ఇది. ఆరో అధ్యాయాలు ఉన్నాయి. బుద్ధి జ్ఞానము ప్రవహిస్తారు. ఈ లోక జ్ఞానము చాలా అవసరం కాబట్టి అక్షర జ్ఞానంతో అర్థం కాదు, కానీ పరిశుద్ధాత్మ నడిపింపుతోనే ఈ పత్రికను మనం చదవటం మనకు చాలా అవసరం. ఇది మరి ఈ గంభీరమైన సేవ పౌలు చేశాడు ఇక్కడ. ఈ రకంగా మరి కీర్తనలు ఈ పత్రికల్లో ఆరు అధ్యాయాలు ఉన్నాయి కదా. మరి యేసుక్రీస్తు ఖైదీనని చెప్పాడు. ఒకటి మూడులో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము మనకు అనుగ్రహించాడని ఒకటి మూడులో ఉంది. ఒకటి నాలుగులో ఆయన పరిశుద్ధపరచుటకును కృపా మహిమకు ఏర్పరచుకొని ఉన్నాడు మనల్ని. క్రీస్తుకే తన కోసం కుమారులుగా ఏర్పరచుకున్నాడు. జగత్తు పునాది వేయబడక ముందే మనల్ని క్రీస్తు చేత ఏర్పరచుకున్నాడని కూడా రాయబడింది. అయితే ఆయన రక్తము వలన మాత్రం ఒకటి ఏడులో విమోచింపబడ్డాము. సంపూర్ణ జ్ఞాన వివేకములు కలగటానికి మనల్ని ఏర్పరచుకున్నాడు, విమోచించాడు, జ్ఞానం ఇచ్చాడు, స్వాస్థ్యంగా ఏర్పరచుకుని చిత్తానుసారంగా జరిగిస్తున్నాడు. మరి వాక్యము సంపూర్ణంగా నేర్పిస్తున్నాడు, జ్ఞానముతో నింపాడు, పరిశుద్ధాత్మతో నింపాడు. ఈ అధ్యాయం చాలా జ్ఞానం కలిగింది. ఒకటి పదమూడులో ఆత్మచేత ముద్రించాడు. అది ముద్రించడం అంటే చాలా విలువైన అనుభవం. ఆత్మకు స్వాస్థ్యంగా సంచకరువుగా అంటే గ్యారంటీ ఇచ్చాడు. అది గ్యారంటీగా ఏంటంటే ఏదో తాకట్టు పెట్టి బంగారు డబ్బు తీసుకున్నట్టుగా మళ్ళీ తిరిగి డబ్బు మళ్ళీ ఆ బంగారం తెచ్చుకోవడానికి డబ్బులు కట్టేస్తున్నట్టుగా అన్నమాట. అట్లాంటి ఆ ఆత్మను గ్యారంటీగా పెట్టి మనకు నిత్యజీవం ఇచ్చాడు. దానికి గ్యారంటీ అన్నమాట మన ప్రభు దగ్గరికి వెళ్ళటం. మరి పౌలు మరి ప్రార్థనలో ఎలా చేశాడంటే పదిహేను నుంచి పంతొమ్మిది వరకు మనోనేత్రాలు వెలిగిపోబడాలని నిరీక్షణతో స్వాస్థ్యము మహిమ ఎట్టిదో, అపరిమితమైన మహిమైశ్వర్యం ఎట్టిదో అది తెలుసుకోవాలని పౌలు జ్ఞానము ప్రత్యక్షత మన ప్రత్యక్షత మనకు కావాలని మనందరి కోసం కూడా ప్రార్థించాడు. అన్ని తరాల కోసం కూడా ప్రార్థించాడు. నిజంగా అన్ని నామముల కంటే పైనామము ఘనపరచబట్టు గమనిస్తాం. క్రీస్తు బలాతిశయము చేత క్రీస్తును తన నామము హెచ్చించి సమస్తమును కాళ్ళ కింద పెట్టి సంఘమును ఇచ్చే జీవమునకు నడిపించి సంఘస్థులను పైకెత్తి ఆయన సహాయపడి సంఘం విలువ తెలుసుకోవాలని ఈ పత్రిక రాయడం జరిగిందండి. మరి విశ్వాసుల సహవాసమే సంఘం కదా. మనం సంఘంగా మరి ఆయన యొక్క మనం ఔన్నత్యం ఏంటి, జగత్తు పునాది వేయబడక ముందు మనం సృష్టించుకున్న అనుభవం ఏంటి, ఇది మనకు చాలా స్పష్టంగా ఎఫెసీ ఒకటో అధ్యాయంలో మనం చూస్తున్నాం. నేను ఈ అధ్యాయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు చెప్పాలని, వివరంగా దాని యొక్క ఔన్నత్యాన్ని తెలుసుకోవాలని నేను తెలుసుకుంటూ మీతో పంచుకుంటున్నాను. అయితే ఎఫెసీ ముఖ్యాంశం ఏంటంటే ప్రతి విశ్వాసి కలిగిన ఐశ్వర్యము రిచెస్ ఇన్ క్రైస్ట్ బిలీవర్కి ఉంటుంది. ఆత్మీయ ఐశ్వర్యం మనకు ఉందండి. సంపద కలిగిన వారు, ఆత్మీయంగా ధనవంతులు, అది మనం గుర్తించలేకపోతున్నామని ఎఫెసీ పత్రికలో పౌలు మనకు హెచ్చరిస్తున్నాడు. మరి ప్రభు యేసుక్రీస్తు తండ్రి అయిన దేవుడు స్తుతించబడును గాక. పరలోక విషయంలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదం మనకు అనుగ్రహించేటండి. మనకి ఇప్పుడు ఇచ్చింది చాలా ఆశీర్వాదాల్లో ఒక ఆశీర్వాదం ఏంటంటే ఆత్మీయ ఆశీర్వాదం. మనము ఇహలోక సంబంధమైన ఐశ్వర్యం అందరికీ దేవుడిచ్చాడు, కానీ ఆత్మీయ ఐశ్వర్యంలో మనం చచ్చిన వారంగా ఉంటున్నాం. కానీ మనం దాన్ని పొందుకోవాలని, దేవుని దగ్గరికి వెళ్ళాలని ఈ మెలకువలన్నీ కూడా ఈ ఈ పత్రికల్లో ఉన్నాయి. మనల్ని ఆయన ఏర్పాటు చేసుకున్నాడు. జగత్ పునాది వేయబడక ముందే ఆయన మనం గుర్తుంచుకున్నాడు. ఆయన దయా సంకల్పం చొప్పున ఆయన ప్రణాళికతో ఏర్పరచుకుని మనల్ని కుమారులుగా చేసుకున్నాడు, తన సొంత బిడ్డలుగా స్వీకరించుకున్నాడు. మరి తర్వాత ముందుగా నిర్ణయించిన వాటిని ధనవంతులుగా చేయడానికి వనరులు ఇచ్చాడు. వాటికి అన్నిటికీ తగినటువంటి వనరులు అంటే ఇంగ్రీడియంట్స్ అన్నమాట. అయితే రెండో పేతురులో చెప్పినట్టుగా మనం పిలిచిన మూలముగా ఆయన దైవ శక్తి జీవమునకు భక్తికి కావాల్సినవన్నీ దయచేశాడు. దేవుడు మనకు కావాల్సినవన్నీ ఇచ్చాడు. కాబట్టి మనల్ని వెతికి రక్షించుటకు, నీతిమంతులుగా తీర్చుటకు, శిక్షావిధి లేకుండా బతకటానికి ఆయన మనల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి శిక్షావిధి లేదు. ధర్మశాస్త్రం చేయలేకపోయింది క్రీస్తు చేశాడు. మన ఒకటి మనల్ని పూర్తిగా అంగీకరించాడు, తర్వాత ఏర్పాటు చేసుకున్నాడు, తర్వాత దయా సంకల్పం చొప్పున కుమారులుగా స్వీకరించాడు. మూడు పనులు చేశాడు ఆయన. ఆ రకంగా నీతిమంతులుగా చేశాడు. ఆయన ముందుగానే మన జగత్ పునాది ముందే మనల్ని అంగీకరించుకుని బిడ్డలుగా ఉంచుకుని ఏర్పాటు చేసుకుని మరి స్వీకరించి నీతిమంతులుగా తీర్చి ఆయన సఖ్యత కలిగించి నీతితో ఆయన నమ్ముకున్నట్లుగా మనల్ని ప్రేరేపించాడు. అబ్రహాము నమ్మిననే కదా నీతిమంతులుగా తీర్చబడ్డాడు. మనల్ని కూడా అలాగే తీరుస్తున్నాడు. ఆయన రక్తం ద్వారా బిడ్డలుగా చేసుకున్నాడు. అది స్వీకరించి బ్లెస్సింగ్స్ ఫర్ హోలీ స్పిరిట్. మన బ్లెస్సింగ్ ఎలా వస్తుంది? ఆత్మీయమైనటువంటి పరిశుద్ధాత్మ అనుభవంతో మనం మనం ఆశీర్వాదాలు పొందగలము. అది ఎలా పొందగలము? ముందు క్రీస్తు రక్తం ద్వారా పాపం నుండి విమోచించబడి పరిశుద్ధాత్మ ద్వారా ఆశీర్వాదం అనుగ్రహిస్తున్నాడు. విమోచన క్రయధనంగా కూడా అర్పిస్తున్నాడు. ఈ మాటలన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. ఒకటి పదమూడులో వాగ్దానం చేయబడి ఆత్మచేత ముద్రించబడుతుందా చెప్పాను నేను. ముద్రించబడటం అంటే ఏమి బాకీ లేకుండా సిలువలో మన కొరకు తన సొత్తుగా ముద్రం చేసుకుని పోస్ట్ ఆఫీస్లో ఒక ఉత్తరం మరి పోస్టులో పెట్టిన పెట్టి దాన్ని అసలైన అడ్రస్కి చేరాలంటే అక్కడ ముద్రేస్తాడు. అక్కడ ముద్ర కనబడుద్ది మనకి. అలా ముద్రించేటప్పటికి అది ఎప్పుడు అవుద్ది అనమాట. అలాగే మనల్ని కూడా ఆయన బిడ్డలుగా ముద్రించుకున్నాడు. ఇంకా మనకి ఏ రకమైన తిరుగులేదు ప్రభు దగ్గరికి చేరటానికి. అటువంటి ఆధిక్యత మనకి ఇచ్చాడు. ఆయన ఆహ్వానిస్తున్నాడు, పెండ్లి విందుకు పిలుస్తున్నాడు. మొదటిగా ప్రణాళిక ప్రకారంగా జగత్తు పునాదికి ముందే మనల్ని ఏర్పరచుకున్నాడు. తర్వాత ఆయన రక్తము ద్వారా మనలను పర్చేస్ అది కొనుక్కున్నాడు. మనల్ని నడి ఆయన ఆత్మతో ఆత్మతో నడిపిస్తున్నాడు. మూడవదిగా హోలీ స్పిరిట్తో నడిపిస్తున్నాడు. ముందుగా ఏర్పరచుకుంటూ తర్వాత మనల్నేమో కొనుక్కొని ఆత్మచేత నడిపిస్తూ తర్వాత ఏమో హోలీ స్పిరిట్ ద్వారా మనల్ని వాడబడే రీతిగా క్రియాత్మకంగా సిద్ధపరచుకొని మంచి సత్క్రియలు చేయడానికి మనం సిద్ధపరచుకొని మంచి బిడ్డలుగా మనల్ని అమ్మ పరలోకం చేరుస్తానికి సిద్ధపరుస్తున్నాడు.
ఆత్మీయ ఐశ్వర్యమును గురించి తెలియచేటకు plan by Jesus, purchased by Jesus blood, వారి వారి ప్రెజెంటెడ్ బై హోలీ స్పిరిట్, ఈ మూడు అంది. ప్లాన్ బై జీసస్, ఆయన ద్వారా ప్రణాళిక వేశాడు. తర్వాత పర్చేస్డ్ బై జీసస్ బ్లడ్, రక్తం ద్వారా ఆయన కొనుక్కున్నాడు, బిడ్డలుగా చేసుకున్నాడు. తర్వాత ప్రెజెంటెడ్ బై హోలీ స్పిరిట్, ఆత్మ ద్వారా మనల్ని నడిపిస్తూ ప్రజెంట్ చేస్తున్నాడు. విశ్వాసం అనే బ్యాంకులో చెక్ బుక్లో మనకి ఐశ్వర్యం అంతా ఉందండి, దాన్ని మనం తీసుకోవడమే. రోమా జైల్లో ఉండి సంకెళ్ళలో ఉండి బతిమాలుతున్నాడు. యేసుక్రీస్తు ద్వారా అన్ని సమకూర్చి ఐశ్వర్యం మనం గుర్తించలేకపోతున్నామని ఆయన ప్రార్థిస్తున్నాడు. మనం ఎంత వినయంగా ప్రార్థిస్తున్నాడు, మీరు ఇలా మెలకుగా ఉండాలి, మరి మీ ఐశ్వర్యం గుర్తించుకోవాలి అని చెప్తున్నాడు. మనం కాబట్టి ఐశ్వర్యాన్ని దాచి ఉంచారు కాబట్టి ఏమీ లేని వారుగా బెగ్గర్స్గా ఉండ ఉండక ఈ ఐశ్వర్యాన్ని సంపాదించుకుని మంచి జీవితం జీవించడానికి కోరుకోండి అని ఈ ఈ పత్రిక మళ్ళీ హెచ్చరిస్తుంది. ఒకటో ముఖ్యంగా ఒకటో అధ్యాయంలో మొదలుపెట్టాడు. అందుకని ఒకటి పదిహేడులో ఎంత మంచి మాటలు చెప్పారు. మీ మనోనేత్రములు వెలిగింపబడాలి. మనం ఈ నేత్రాలు పనికిరావండి. మనం అవగాహన చేసుకోవాలంటే ఆయన క్రియలు మనోనేత్రాలు కావాలి, అవి వెలిగింపబడాలి. ఆ పిలుపు వల్ల మరి నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో మన స్వాస్థ్యం యొక్క మహదైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగించపరిచిన బలాతిశయం బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న శక్తి యొక్క అపరిమిత మహాత్యం ఎట్టిదో. ఇదండి ఇంత లోతైన మాటలన్నీ ఉన్నాయి చూసారా. ఆ మహదేశ్వరి మనలో ఉండేదాన్ని ఎట్టిదో దేవుడైన మహిమ మహిమా స్వరూపుడు తండ్రి ఆయన తెలుసుకునేటట్టుగా మీకు జ్ఞానము మనకి మన మన కోసమే అది జ్ఞానం కావాలి, ప్రశిక్షణ కావాలి, అది మంచి మనసు అర్థం చేసుకున్న మనసు కావాలి. అదే నా ప్రార్థన విజ్ఞాపన అని పౌలు చెప్పాడు. ఈ మాటల్లో ఈ పత్రికలో ఇదే మాట చెప్పాడండి ఆ సంఘానికి. మనకు కూడా ఇదే వర్తిస్తుంది. ఈ లోతైన మహదేశ్వర్యాన్ని ఐశ్వర్యాన్ని మనం నిర్లక్ష్యం చేయకుండా గుర్తుంచుకోవాలి. ఒకసారి ఎఫెసీ అధ్యాయం మనం చదువుకుందాం, అప్పుడు ఇంకా బాగా అర్థమవుద్ది. ఆయన కృప ఐశ్వర్యమును బట్టి యుగ సంబంధమైన దేవత మనోనేత్రాలకి గుడ్డితనం కలిగిస్తుంది. చాలా విలువైన మాట అది. అది ఎలా గుడ్డితనం వస్తుంది? గ్రహించలేకపోయింది మనసు సైతాను. అది మనోనేత్రాలకి గుడ్డితనం కలిగిస్తుంది. కాబట్టి మనం మట్టి దేహము, మన అనామకులం, మనం బలహీనలం. ఆ మట్టి ఘటనలో మనల్ని ఆ దేవుని యొక్క గొప్ప ఔన్నత్యాన్ని దాంట్లో దాచాడు మనకి. దాన్ని మనం గ్ర గ్రహించుకోవాలి. ఆత్మ ఐశ్వర్యంతో ఉన్నాం ఉన్నాం మనం. ఆ దాన్ని వెలుగు తీసుకుని ఆయన మహింపరుచుకుని థ్యాంక్ఫుల్గా ఉండాలి. గొప్పవారిగా ఉండొచ్చు కానీ లోకలోక పరంగా, కానీ ఆత్మీయంగా మనం పేదవారిగానే ఉన్నామేమో. దానిలో ఐశ్వర్యాన్ని గుర్తించుకుందాం. ఎందుకంటే మనల్ని ఎన్నుకున్నాడు, కొనుక్కున్నాడు, స్వాస్థ్యంగా ఉంచుకున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. కాబట్టి అది గ్రహించుకొని ఉద్యోగపడదాం, ఉద్యో తేజరిల్లుదాం. మనకి ఆయన అన్నీ గ్రహించలేని వారిగా ఉన్నాం కాబట్టి గ్రహించే కృపను మన దేవుడు ఇవ్వాలి. మరి తండ్రి యొక్క ఆశీర్వాదాలు, మన కుమారుని యొక్క ఆశీర్వాదాలు, ఆ పరిశుద్ధాత్మ యొక్క ఆశీర్వాదాలు అన్నీ కూడా మనకు దాచిపెట్టాడు. కాబట్టి మన బలవంతులుగా చేయడానికి మరి ఆయన సొత్తుగా విమోచన క్రయధనంగా చెల్లించి మన పాపం ఏలకుండా రక్తం చేత విమోచించి వారసులుగా చేసి పవిత్రపరుస్తున్నాడు. స్వాస్థ్యం ఇచ్చాడు మనకి, అది క్షమాపణ ఇచ్చాడు, స్వాస్థ్యం ఇచ్చాడు, క్షమాపణ ద్వారా మనల్ని విమోచించాడు. మూడవ ఆశీర్వాదం పరిశుద్ధాత్మ ఆశీర్వాదము ఒకటి పదమూడులో ముద్రించబడ్డాం కదా, ఫినిష్డ్ ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్సాక్షన్ చేసేసాడు. ఆయన పిలుపు, ఔన్నత్యము, ఐశ్వర్యము, ఆయన శక్తిని గురించి వివరంగా మనం తెలుసుకునే వారంగా మనం ఉండాలి. నిర్లక్ష్యంగా ఉండద్దు. పైకి భక్తి గలవారమైటుండి శక్తి లేని వారిగా, ఆశ్రయించలేని వారిగా ఉండకూడదు, అజ్ఞానులుగా ఉండకూడదు. మరి జ్ఞానంగా వివేకంగా ఉండాలి. ప్రార్థనలో విజ్ఞాపనలో మనం జైల్లో ఉండి ఆయన విజ్ఞాపన చేస్తాడు మన మన సంఘం కోసం, మన కోసం కూడా భక్తులు, మన ప్రియులు ఎంతో మంది విజ్ఞాపన చేస్తున్నారు. మనం కూడా అనేకుల కొరకు విజ్ఞాపన చేయ సంసిద్ధులై ఉండాలి. ఆయన నేను క్రీస్తుకు ఖైదీగా ఉన్నా అన్నాడు. ఆత్మసిద్ధమే, శరీరంలో గ్రహించలేని వారిగా, కృప గ్రహించిన వారిగా ఉన్నాం కాబట్టి మన కర్తవ్యం ఏంటి? పునరుద్ధ శక్తిని ఎరిగే ఆయన యొక్క ప్రేమను, త్యాగాన్ని ఎరిగి ఆయన ఆయన వెంబడిద్దాం. ఆయన యొక్క ప్రేమను మరి ఆయన త్యాగాన్ని గుర్తించుకుని విమోచింపబడిన వారమై మరి విశ్వాస యాత్రలో ఉజ్జీవంతో మనం సాగిపోవడానికి సిద్ధపడదాం. క్రీస్తుని విశ్వాసం ఉంచడం ద్వారా లవ్ అంటే love God, love people, love your neighbour. ప్రేమలో జ్ఞా మనం నింపబడి మనం ఇతరులకు ప్రేమ ప్రవాహంలో వారిని కూడా ప్రేమించి ఇతరుల రక్షణానుభవంలో తీసుకురావడానికి సిద్ధపడదాం. ఆయన ప్రేమకు సాక్షులుగా జీవిద్దాం, ప్రేమను ప్రకటిద్దాం. దేవుడు మనం దాచిన మహదైశ్వర్యము ఏ రీతిగా వాడుకోవాలో ప్రార్థనాపూర్వకంగా దేవుని చిత్తం గ్రహించుకుందాం. గతంలో మరి నాగాలాండ్లో ఒక మిషనరీ ఎంతో గొప్ప సేవ చేశారట. ఎంతో సేవ చేసి మరణ మరణశైపోయి ఉన్నప్పుడు ఆ నాగాలాండ్ వాళ్ళంతా వచ్చి, ఎందుకయ్యా నీకు ఇంత బాధపడతావు, నువ్వు ఇన్ని శ్రమలు పడ్డావు మా కోసం, ఇంతకాలం ఇక్కడ ఒంటరిగా బాధపడ్డావు అని అంటే ఒక మిషనరీని, అదంతా క్రీస్తు ప్రేమ నాలో ఉంది, మీరందరూ క్రీస్తు నమ్మాలని నేను ఇంత ప్రయాసపడ్డానని చెప్తూ ఆయన మరణశైపోయి మాట్లాడినప్పుడు అందరూ కూడా నాగాలాండ్లో అందరూ ప్రభు ఒక్క మిషనరీ సేవ వల్ల నాగాలాండ్లో వాళ్ళు మారిన తర్వాత ఇప్పటికి ఎయిటీ పర్సెంట్ వాళ్ళు నాగాలాండ్ వాళ్ళందరూ క్రైస్తవులు అయ్యారటండి. ఒక్క చూసారా, ఒక్క త్యాగం, ఆ ప్రేమ ఆ ఊరంతటిని, ఆ దేశమంతటిని రక్షించింది. నాగాలాండ్లో అందరూ భక్తి గలవారేనట. అది నిజంగానండి, అదే ఇలాంటి మనుషులు మనకు లేవాలండి. మరి మరి ఏలియా లాంటి వాళ్ళు, మరి బాప్టిస్మ యోహాన్ లాంటి వాళ్ళు ధైర్యంగా ప్రభువుకు నిలబడే వాళ్ళు, సవాలు చేసేవాళ్ళు. ఈ రోజుల్లో హింసకు గురవుతున్నటువంటి క్రైస్తవులు రక్షించటానికి ఆత్మీయంగా మనం ప్రార్థనాత్మతో ప్రార్థించే వారంగా లేవాలి. ఆయన ప్రేమను గ్రహించుకుని మనలో పొంగిపొర్లే ప్రేమతో ఇతరులను ప్రేమిస్తూ క్షమిస్తూ క్రీస్తులో సాగిపోవడానికి ఇష్టపడాలి. Faith towards God and love towards men. మన ప్రభు ఎడల విశ్వాసము, ఇతరుల ఎడల ప్రేమను చూపటం నేర్చుకోవాలి. ఆత్మీయ సంపద కలిగి ఉందాం. ఎక్కువగా క్రీస్తు ఎరిగిన వారిగా ఉండడానికి మనం ఎప్పుడు ప్రయాసపడదాం. మరి ఆత్మీయ ధనవంతులుగా ఆయనతో మనం మరి ధన్యత పొందే జీవితం పొందుదాం. ఐశ్వర్యం అంతా మనకు ఆయన ఆత్మీయ బ్యాంకులో ఉంది అక్కడ, దాన్ని మనం క్యాష్ చేసుకుందాం. ఆయన మరి రీ మరి ఆ రిచెస్ అన్ని వాడుకుందాం. ఒకటో అధ్యాయంలో నేర్చుకున్న అనుభవాలు, ప్రేమను వెదజల్లాలి, ఆయన పిలుపును గ్రహించాలి. ఆయన మనము దేవునితో ప్లాన్ చేయబడ్డాం, ఆయనతో కొనబడ్డాము, తర్వాత నడిపి పరిశుద్ధాత్మ ద్వారా నడిపిస్తున్నాం. ఈ మూడు పాయింట్స్ ఎక్కువగా గ్రహించుకుని దాన్ని మనసులో ఉంచుకొని మంచి క్రైస్తవులుగా జీవించడానికి మనం అన్ని విధాలుగా సిద్ధపడదాం. ఎఫెసులోనే ఇంకా అమూల్యమైన అనుభవాల్ని మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. అది చాలా చాలా ఆశీర్వాదకరమైన పత్రిక. దాన్ని మనం ఉపయోగించుకుని దాని లోతును గ్రహించుకుందాం. ఆ దాంట్లోనే ఎఫెసులో చెప్తాడు, లోతు, ఎత్తు, పొడవు ఇవన్నీ కూడా తెలుసుకోనే ఆయన ప్రేమ గురించి తెలుసుకోవాలని ఎఫెసులో రాయబడింది. కాబట్టి మనం అన్నీ తెలుసుకోవడానికి ముందుకు పోదాం, ప్రేమ వెదజల్లుదాం, ఆయన ఆత్మీయ ఐశ్వర్యాన్ని మనం దాచింది మనం ఉపయోగించుకుందాం. ఆయన ఏర్పాటును మనం గ్రహించుకుని ముందుకు సాగిపోయే కృప ప్రభు మనందరికీ అనుగ్రహించుగాక. ఆమేన్.